ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాలు స్థలం కేటాయించాలి. విద్య, వైద్యం ప్రజలకు అందుబాటులో తేవాలి. నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల మనోభావాలు దెబ్బతీసే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపురేఖలు మారుస్తూ నిర్ణయం తీసుకోవడం సరికాదని సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు, తెలంగాణ సామాజిక ఉద్యమకారులు, తెలంగాణ గౌరవ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ సావిత్రిబాయి పూలే, జాతీయ విశిష్ట సేవా అవార్డు గ్రహీత పతంగి వీరస్వామి గౌడ్ అన్నారు. పట్టణంలోని తెలంగాణ తల్లి విగ్రహం వద్ద మంగళవారం రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ ఆధ్వర్యంలో తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసిన అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడారు. ఆరాధ్య దైవంగా భావించే తెలంగాణ తల్లి విగ్రహ స్వరూపాన్ని మార్చడం ఉద్యమకారులకు ఎంతో బాధగా ఉందన్నారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ మేనిఫెస్టోలో చెప్పిన విధంగా తెలంగాణ ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం ఇవ్వడంతో పాటు పెన్షన్ మంజూరు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. తెలంగాణ ఉద్యమకారుల కుటుంబాలను ప్రభుత్వం ప్రత్యేక నిధులు కేటాయించి ఆదుకోవాలని అన్నారు. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారికి నడుమ ఉన్న సూర్యాపేట అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం అధిక నిధులు కేటాయించాలని కోరారు.
సూర్యాపేట రియల్ ఎస్టేట్ ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి తెలంగాణ తల్లి తల్లి అంటేనే మనకు ఆరాధ్య దైవం. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆ తెలంగాణ తల్లి నిన్న సచివాలయంలో మార్పు చేయడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది మరి మనోభావాలు దెబ్బతిన్నాయి. దయచేసి సందర్భంగా తెలుసుకుంటున్నా, నేను నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను అడుగుతున్నా, తెలంగాణ రాష్ట్రం కోసం ఎంతోమంది ఉద్యమకారులు తెలంగాణ రాష్ట్రం కోసం తన ప్రాణాలను పణంగా పెట్టి ఈ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. మరి ఈ సాధించుకున్న ఈ తెలంగాణలో మేనిఫెస్టోలో రెండు వందల యాభై గల స్థలం ఇస్తానని కూడా మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. మరి ఆ స్థలాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని, తెలంగాణ ఉద్యమ ఉద్యమకారులను రోడ్డున పడకుండా వారి ప్రభుత్వాలు వారి కుటుంబాలను ఆదుకోవాలని మరి తెలంగాణ తల్లి విగ్రహం సాక్షిగా నేను తెలియజేస్తున్నాం. మరి తెలంగాణ తల్లి అనేది నాలుగు కోట్ల ఆరాధ్య దైవం, మన దేవతా స్వరూపం, దైవ స్వరూపం. అట్టాటి తెలంగాణ తల్లిని మార్పు చేయడం అందరం కూడా బాధపడుతున్నాం. ముఖ్యంగా మరి విద్య, వైద్యం ఈ ఉచిత పథకాలు రద్దు చేసి విద్యా వైద్యం అనేది ఇస్తే చాలా బాగుంటుందని ప్రజలందరూ కోరుకుంటారు. మరి సూర్యాపేట జిల్లాలో మరి IT hub అనేది గత ప్రభుత్వం ఇక్కడ IT hub ఏర్పాటు చేసింది. ఎన్నోసార్లు మొరపెట్టుకున్నా ఈ సూర్యాపేట జిల్లాకు అధిక నిధులు తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం ఈ సూర్యాపేట జిల్లా విజయవాడ హైదరాబాద్కు విజయవాడకు రాజధానికి నడి సెంటర్లో ఉన్నది. ఈ సూర్యాపేట జిల్లా అభివృద్ధి కావాలంటే కొన్ని నిధులు ఏర్పాటు చేయాలి. ఇండస్ట్రియల్ పార్కులు కానీ IT hub కానీ తిరిగి పునరుద్ధరించాలని సందర్భంగా తెలుసుకుంటున్నా. ఉద్యమ ముఖ్యంగా ఉద్యమకారులకు వాళ్ళకు రెండు వందల యాభై సర్వంగా ఇస్తున్నారు, ఇవ్వాలి, పెన్షన్ మంజూరు చేయాలి, వారి కుటుంబాలు రోడ్డున పడకుండా ప్రభుత్వాలు ఆదుకోవాలని సందర్భంగా తెలుసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి మా రియల్ ఎస్టేట్ జిల్లా గౌరవ సలహాదారుడు దేవత్ కిషన్ నాయక్ గారికి, పట్టణ అధ్యక్షుడు జిల్లా సత్యం గౌడ్ గారికి, జిల్లా గౌరవ ప్రధాన కార్యదర్శి వెన్నా శ్రీనివాసరెడ్డి గారికి, మరి పట్టణ ఉపాధ్యక్షుడు మరి మానవ జాని నాయక్ గారికి, వారికి ఇక్కడికి వచ్చినటువంటి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.